మనిషిని జైల్లో పెట్టడం అంటే పరువు తీయడమే. ఒక మనిషిని జైల్లో పెట్టడం అంటే ఆ వ్యక్తి పరువు ప్రతిష్టలతో ఆడుకోవడమేనని వైకాపా అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్ అన్నారు. తమకు గిట్టని వారు, నచ్చని వారు, ప్రభుత్వ వ్యతిరేక స్వరం వినిపించే వారిపైన దొంగ సాక్ష్యాలు సృష్టించి కేసులు పెడుతున్నారు. జైలుకు పంపి వారి పరువు తీస్తున్నారు. ఒక కేసులో బెయిల్ వచ్చి బయటకొచ్చేలోపే మరో కేసు పెట్టి వారిని జైల్లోనే ఉంచేస్తున్నారు. 14 నెలల చంద్రబాబు పాలన చూస్తే కలియుగం అంటే ఇదే కదా అనిపిస్తుంది. ఎక్కడ న్యాయం, ధర్మం లేదు అని విమర్శించారు. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పార్టీ లీగల్ సెల్ ప్రతినిధులతో క్యాంపు కార్యాలయంలో మంగళవారం నిర్వహించిన సమావేశంలో జగన్ మాట్లాడారు. పార్టీ కోసం ఎవరెవరు పనిచేస్తున్నారో పక్కాగా డేటాబేస్ తయారు చేస్తున్నాం. అధికారంలోకి రాగానే దాని ఆధారంగానే వారిని గుర్తింపునిస్తాం. యూనిఫామ్ అధికారం ఉందని అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ వైకాపా కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్న వారి డేటాబేస్ను సిద్ధం చేస్తున్నాం. ఇందుకోసం లాయర్ల పర్యవేక్షణలో సిద్ధం చేసిన యాప్ను త్వరలో ఆవిష్కరించబోతున్నాం. ఏ కార్యకర్త అయినా వారిని ఇబ్బంది పెట్టినా అధికారి పేరు, హోదాలను యాప్లో అప్లోడ్ చేస్తే అది మా దగ్గర డిజిటల్ లైబ్రరీకి చేరుతుంది. అధికారంలోకి వచ్చాక ఈ డిజిటల్ లైబ్రరీని తెరిచి అందులో ఉన్న డేటా ప్రకారం కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన ప్రతి ఒక్కరిని జైలుకు పంపిస్తామని అన్నారు. అమరావతి నిర్మాణం పేరుతో యథేచ్ఛగా దోచేస్తున్నారని ఆరోపించారు. ఇన్ని అబద్ధాలు చెప్పి ఇన్ని మోసాలు, దారుణాలు చేస్తున్న వారిని దేవుడు, ప్రజలు తంతే ఎక్కడో పడతారు. నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదని జగన్ వ్యాఖ్యానించారు.